ఎందుకు భయపడవనంటే, ఎందుకు భయపడనంటే కింద వాక్యంలో అంటాడు, నీవు నాకు తోడై ఉన్నావు. హల్లెలూయా. ఏమంటుండు? దేవుడు తోడై ఉంటే గాఢాంధకారపు లోయ ఏం చేయలేదు, మరణం ఏం చేయలేదు, అపాయం ఏం చేయలేదు, శోధన ఏం చేయలేదు, దిగులు నిన్నేం చేయలేదు, కలవరం నిన్నేం చేయలేదు. హల్లెలూయా. దేవుడు తోడై ఉన్నాక మనం భయపడాల్సిన అవసరము లేదు. అందుకే వాక్యం అంటుంది, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తది. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం గట్టిగా. హల్లెలూయా. గాఢంధకారపు లోయల్లో సంచరించిన అనుభవాల్లో నేనున్న ఏ అపాయము నాకు రాదు అంటున్నాడు. హల్లెలూయా. కరోనా సమయంలో మనందరి చుట్టూ కరోనా ఉన్నప్పటికీ మన చుట్టూ దేవుడు అగ్ని కంచె వేసిండు. అపాయం వచ్చినట్ట రానట్ట? గట్టిగా చప్పట్లు, గట్టిగా హల్లెలూయా. ఈరోజు నువ్వు బతుకున్నావంటే కరోనా నుంచి విడిపించబడ్డావు. అది గాఢంధకారపు లోయ లాంటి అనుభవం అయినప్పటికీ ఏ అపాయం నీ దగ్గరికి రాకుండా నిన్ను కాపాడింది, నీకు తోడై ఉన్నది ఎవరు అంటే దేవుడు. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరము లేదు.